ఆటో డ్రైవర్ల కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి వచ్చిందంటూ గత రెండు నెలల నుంచి ఆటోలు సరిగ్గా నడవట్లేదని తాము ఏం పాపం చేస్తామంటూ ఆటో డ్రైవర్లు ప్రశ్నిస్తున్నారు. కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడే తమ బ్రతుకులు బాగున్నాయని హైదరాబాద్లో ఆటో డ్రైవర్ల సమస్యపై మా రిపోర్టర్ రవిచంద్ర మరిన్ని వివరాలు అందిస్తారు.
సమస్య అటు ఇటు తిరిగి అసెంబ్లీకి చేరుకుంది. అసెంబ్లీలో కూడా వాడి వేడే చర్చ జరుగుతుందని చెప్పుకోవచ్చు. అయితే బీఆర్ఎస్ నేతలు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు నెలకు పదివేలు ఇస్తే ఆటో డ్రైవర్ల కుటుంబాలు బాగుపడతాయని చెప్తున్నారు. మరోపక్క కాంగ్రెస్ కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, వీళ్ళు ఏడాదికి పన్నెండు వేలు ఇవ్వగలుగుతాం, కొన్ని ట్యాక్సీలు కావచ్చు ఇట్లాంటి రద్దు చేయగలుగుతాం అంటూ ప్రభుత్వం చెప్పుకొస్తుంది. మన దగ్గర ఆటో డ్రైవర్ ఉన్నారు. సమస్య ఏ విధంగా ఉంది, వీళ్ళ సంసారాలు కావచ్చు, దాంతోపాటు ఆటో గతంలో ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, దానికి సంబంధించిన వివరాలు అడిగి తెలుసుకుందాం. ఎట్లుందన్న ఆటో డ్రైవర్ల పరిస్థితి ఎలా ఉంది?
మాకైతే చాలా ఇబ్బంది అవుతుందండి. ఇది ఏడాదికి పన్నెండు వేలు అంటే చాలా చాలా కష్టం. అది సరిపోవు మాకు. నెలకు పదివేలన్నా ఇవ్వాలి మినిమం. ఎందుకంటే మాకు బుకింగ్స్ అనేవి వస్తలేదు. ఇది లేడీస్కి ఫ్రీ చేసిర్రు, మీరు స్టూడెంట్స్ కన్నా చేసుకోండి. అందరికీ ఫ్రీ చేస్తే మేము ఎట్లా బతకాలి? మేము కూడా చాలా మంది ఉన్నారు, మాకు కూడా పిల్లలు ఉన్నారు, పెళ్ళిళ్ళైనా అది సరిపోవండి, డబ్బులు అయితే సరిపోవు మాకు ఏడాదికి. నెలకైతే పదివేలు అయితే సరిపోతాయండి. అలా అయితే చూడండి. మా లేదండి, ఇవ్వాలండి.
పదివేలు ఇవ్వలేమంటూ ప్రభుత్వం చెప్తుంది.
ఎందుకంటే మళ్ళీ మేము కూడా స్ట్రైక్స్ అనేవి చేస్తామండి. మేము కూడా రోడ్ మీదకి వచ్చేస్తాం. మరి మేము అందరం అనేది రోడ్ మీద వచ్చి ధర్నా చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మా గురించి కూడా ఆలోచించాలి ప్రభుత్వం. ఎందుకంటే ఆటోలు నడిపేటోళ్ళు చాలామంది ఉన్నారు, చాలామంది ఆటోలు నడిపేటోళ్ళు ఉన్నారు. మేము ఒక్కలమే కాదు, చాలామంది కుటుంబాలు నడుస్తున్నాయి ఆటోల మీద.
అవును,
మీరు ఏడాదికి పన్నెండు వేలు ఇస్తారంటే మాకు ఎలా సరిపోతాయండి? నెల నెలకి పదివేలు ఇస్తారంటే ఇవ్వండి సార్. ఏదైనా ఉంటే మాది రిక్వెస్ట్ ఉంది మీతో, చేయండి ఏదైనా చేస్తే. లేదంటే బీఆర్ఎస్ ప్రభుత్వం బాగుండే, అప్పుడే మాకు చాలా ఇబ్బంది ఏం లేకుండా ఉండే. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినప్పటి నుంచి చాలా ఇబ్బంది అవుతుంది సార్.
అంతేనా? ఓకే, ఎట్లా చేస్తే బాగుంటుంది అన్న?
అంతే సార్.
అదే బస్సులన్నా తీసేయాలి, లేదంటే నెలకు పదివేలు ఆటో డ్రైవర్లకు పదివేలు అన్నా ఇవ్వాలి, అదే కోరుకుంటున్నాం సార్. లేదంటే చాలా ఇబ్బంది అయిపోతుంది ఆటో వాళ్ళకి, అంతకు దందంతకు లేదు, కారాబార్ అనేది చాలా పడిపోయింది.
మరి ప్రభుత్వాలు చేయలేమంటుంది, పదివేలు అంటే కష్టం అంటుంది.
ఆటో చేయలేదు ఇదే కదా మరి, బస్సులన్నా ఇది లేకుంటే ఎట్లన్నా ఇది చేస్తాం, కానీ చాలా కష్టం అవుతుంది. సంసారం వెళ్ళట్లేదు మాది కూడా, కిరాయి కట్టుకోవాలా, డైలీ రూమ్ కిరాయిలు కట్టుకోవాలి, ఆటో కిరాయి కట్టుకోవాలా, చాలా ఇబ్బందులు పడుతున్నాము. కొంచెం ఆలో.
మీరు చెప్పండి అన్న, ఎట్లా ఎట్లాంటి ఇబ్బందులు ఉన్నాయి ఆటో డ్రైవర్కి?
ఎప్ప ఎట్లాంటి ఇబ్బంది అంటే ఇరవై సంవత్సరాలు మాకు ట్వంటీ రూపీస్ చేసి వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు ట్వంటీ రూపీస్ చేశారు. ట్వంటీ ఇయర్స్ నుంచి మాకు ఒక రూపాయి కూడా పెంచలే మీటరు. ఇంకా పైనుంచి ఓలా, ఊబర్, ర్యాపిడో అనేది ఒకటి వచ్చింది. దానివల్ల అదొకటి మాకు తలనొప్పి. అంటే ఇంకా మన సీఎంని మళ్ళీ ఫ్రీ బస్ అని పెట్టేశారు. ఫ్రీ బస్ అని పెట్టేసి మళ్ళీ అదొక మాకు తలకాయ నొప్పి. మేము ఒక ఆటో డ్రైవర్లం ఎట్లా బతకాలి? ప్రభుత్వం దీని గురించి ఆలోచించాలి జర మీరు. దీని ఏం చేయాలంటే ఓలా బైక్స్ బంద్ చేయాలి, ఓలా బైక్స్ బంద్ చేయాలి, మీటర్ ఎక్కువ చేయాలి, మీటర్ పెంచాలి.
ఏం చేస్తే బాగుంటుంది, ఏం చేయాలి మరి?
వైఎస్ఆర్ పీరియడ్లో మాకు పెంచారు ట్వంటీ రూపీస్. ట్వంటీ ఇయర్స్ అయితే ట్వంటీ రూపీస్ తోటి ఇంకా అట్లనే ఉంటున్నాం మేము. మీకు diesel gas rate, diesel rate అన్నీ పెంచారు మీరు.
మాకేమో కిరాయిలు పెంచారు ఓనర్సు, అన్నీ అన్నీ పెంచారు, కానీ మాకు మాత్రం ఏం ఉపయోగం లేదు. దీనికి ఏమైనా ఆలోచించి మీరు ఏమైనా చేయాలి మా గురించి.
ఓకే, అంతేనా?
ఓకే.
ఓకే, మీరు చెప్పండి, ఎట్లా ఎట్లాంటి సమస్యలు ఉన్నాయి ఆటో డ్రైవర్లకు?
సమస్య ఫుల్ సమస్య ఉందన్న. ఫుల్ ఇది బస్సు ఫ్రీ పెట్టే బదులు కాలేజ్ ఫీజో స్కూల్ ఫీజో ఇది తగ్గిస్తే బాగుంటుంది. ఈ ఆటో ఆటో ఆటోకు చాలా దెబ్బ పడుతుంది బస్సు ఫ్రీ చేయబట్టి.
రోజుకి ఎన్ని పడుతున్నాయి మీకు?
మాకేం రావట్లేనా, తిండి కూడా వెళ్ళట్లే.
ఎంత వస్తున్నాయి? ప్రభుత్వం ఒక యాప్ తీసుకురావాలి, ఓలా ఊబర్ లాంటి యాప్ తీసుకురావాలి. ఆ యాప్లను రద్దు చేయాలి. telangana ప్రాంతంలో ఆ యాప్లను రద్దు చేసేసి బైకులు కావచ్చు ఇలాంటి అవన్నీ రద్దు చేసేస్తే మాకు ఉపాధి కలుగుతుంది. ప్రభుత్వమే కల్పించాలి. ప్రభుత్వమే ఇలాంటి యాప్ ఫ్రీగా కల్పిస్తే కొంత వెసులుబాటు కలుగుతుంది. లేదంటే నెలకు పదివేలు ఇస్తేనే మా కుటుంబాలు బయటపడతాయి, బాగుపడతాయి. మేము మా కుటుంబాలు, మా సంసారాలు, దాంతోపాటు ఏందన్నా
దయచేసి ఆర్టీఏ సార్ డిస్టిక్ బండ్లు బంద్ చేయాలని చెప్పాలి. ఆర్టీఏ సార్ని డిస్టిక్ బండ్లు బంద్ చేయాలి. ఆర్టీ ఆర్టీఏ సార్ పట్టించుకోవాలి.
డిస్టిక్ బండ్లు బంద్ చేయాలి. ఎందుకంటే ఆ డిస్టిక్లో తిప్పేట బండ్లు హైదరాబాద్ తీసుకొస్తారు.
రెండు లక్షల యాభై వేలు పర్మనెంట్ తీసుకున్నాం.
వీళ్ళు ఇక్కడ ఐదు లక్షలు బట్టి పెట్ట పర్మిట్ తీసుకుంటే వాళ్ళు రెండు లక్షల కట్ట తీసుకొని ఆ హైదరాబాద్కి వచ్చేసి నడిపిస్తున్నారు. దాంతో కూడా మా ఉపాధి కోల్పోతున్నాం అన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు ఆటో డ్రైవర్లు. ఇది హైదరాబాద్ ఉన్నట్టుగా ఆటో డ్రైవర్ల సమస్య.